మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మన ఇంటి ముందు గార్డెన్ ఉంటుంది. మనకి ఇంట్లోనూ ఇండోర్ ప్లాంట్స్ పెంచుకుంటాము, పెరట్లోనూ పెంచుకుంటాము. అయినా మనసులో ఏదో ఒక వెళ్తూ ఉంటుందండి. మరి అలాంటి వారి కోసం ఈరోజు meaniature garden ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు నేను చూపించేస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. దానికంటే ముందు ఓ మంచి మాట, మీ అందరికీ ఉపయోగపడే ఒక చిట్టి చిట్కా చెప్తానండి. వంటగదిలో ఆడవాళ్ళందరికీ పెద్ద శత్రువు ఎవరు అంటే బొద్దింకలండి. మనం ఎంత శుభ్రం చేసినా ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఏదో ఒక మూల ఎక్కడో ఒక చోట బొద్దింక కనపడుతూ ఉంటుందండి. ఎండాకాలమైనా వర్షాకాలమైనా వంటగదిలో ఎప్పుడూ ఏదో ఒక చోట బొద్దింకలు కనపడుతూ ఉంటాయండి. మనం దాన్ని వదిలించుకోవడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటామన్నమాట. దీనికోసం మార్కెట్లో మనకి అనేక రసాయనిక మందులు, అదేనండి రకరకాల స్ప్రేస్ దొరుకుతూ ఉన్నాయి. కానీ అలాంటి వాటిని మనం వాడడం వల్ల మన ఆరోగ్యానికి మంచిది కాదండి. వాటిని పీల్చడం కానీ అలాంటి వాటిని స్ప్రే చేయడం వల్ల మన ఆరోగ్యానికి మంచిది కాదు, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా మంచిది కాదు, మన ఇంట్లో ఏమైనా పెట్స్ ఉన్నా సరే మంచిది కాదండి. అందుకని ఒక న్యాచురల్ రెమెడీ మీకు ఈరోజు నేను చెప్పేస్తానండి. మనందరికీ ఈ ఆరెంజెస్ తెలుసు కదండి. వీటిని ఉపయోగించి మనం బొద్దింకలను సమర్థవంతంగా తరిమి కొట్టచ్చండి. మనం కమలా పండ్లు, నారింజ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. కమలా పండ్ల తొక్కలు కానీ నారింజ తొక్కలు కానీ మనం చక్కగా ఎండబెట్టేసుకోవాలండి. ముందు ఆ ఎండినటువంటి తొక్కల్ని స్టవ్ కింద, ఇంకా మన షింకు దగ్గర, ఇంకా ఎక్కడ అవసరమైతే అక్కడ మన అలమారాలు ఉంటాయి కదండి, షెల్ఫ్స్, అలాంటి చోట అక్కడక్కడ ఈ నారింజ కానీ లేదా ఈ కమలా పండ్ల తొక్కల్ని వేసేయండి. ఎందుకంటే ఈ బొద్దింకలు ఈ ఆరెంజ్ తొక్కల వాసన, కమలా పండ్ల తొక్కల వాసన తట్టుకోలేవండి. వాటిని వాటికి దూరంగా పారిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా చేస్తే కనీసం మనం తొంభై శాతం అయినా సరే ఈ బొంది బొద్దింకల్ని మనం అరికట్టవచ్చండి. ఇకపోతే ఈ నారింజ తొక్కలు లేదా ఈ కమలా పండ్ల తొక్కల వల్ల మనకి ఇంకా చాలా లాభాలు ఉన్నాయండి. మనం వంట చేయడానికి ఉపయోగించే స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు ఉంటాయి కదండి, వాటిని ఒక్కోసారి ఎంత తోమినా జిడ్డుగానే ఉంటాయండి. అలాంటప్పుడు ఈ తొక్కలతోటి గనక మనం వాటిని రుద్ది శుభ్రం చేస్తే చక్కగా జిడ్డంతా వదిలిపోతుందండి. అదేవిధంగా మైక్రోవేవ్ ఉన్నవాళ్ళైతే గనక ఒక గిన్నెలో నీళ్లు పోసి దాంట్లో ఈ నారింజ లేదా కమలా తొక్కలను వేసి కొన్ని నిమిషాలు నానబెట్టి ఆ తర్వాత ఈ నీటిని మైక్రోవేవ్లో ఉంచి కొంచెం వేడి చేసి ఆ తర్వాత వాటిని పారబోస్తే దానివల్ల మైక్రో ఓవెన్లో ఉండేటటువంటి ఆ చెడు వాసన ఏదైతే ఉందో అది పోతుందండి. అదేవిధంగా ఫ్రిడ్జ్లో కూడా మనం కొన్ని తొక్కల్ని ఈ విధంగా పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో వచ్చేటటువంటి ఆ చెడు వాసన కూడా పోతుందండి. ఇకపోతే ఈ కమలా పండ్ల తొక్కల్ని బాగా ఎండబెట్టి మిక్సీలో పౌడర్ చేసుకుని దాన్ని మనం శనగపిండిలో కలుపుకుని ఫేస్ ప్యాక్గా వేసుకుంటే, అంటే కొంచెం ఒక చెంచా కమలా పండ్ల తొక్కల పొడిలో ఒక చెంచా శనగపిండి వేసుకుని, కొంచెం బియ్యం పిండి వేసుకుని, కొంచెం పాలు కానీ పెరుగు కానీ నీళ్లు కానీ వేసుకుని ముఖానికి అప్లై చేసుకుని రుద్ది కడుక్కుంటే ముఖం ముత్యంలాగా మెరిసిపోతుందండి. ఇకపోతే అసలు విషయానికి వచ్చేద్దామండి. మనం అందరం కూడా పెరట్లోనో వరండాలోనో మొక్కలు పెంచడం సర్వసాధారణమేనండి. అదే కుండీల్లో అందమైన ప్రపంచాన్ని మనం అద్భుతంగా సృష్టించేసుకోవచ్చండి. చక్కని జలపాతాలు, చుట్టూరా పచ్చని ప్రకృతి, మధ్యలో ఓ చిన్న ఇల్లు, లేదంటే పద్మాలు ఏర్పాటు చేసుకుని ఆ పద్మాల నడుమ ఓ బుద్ధుడు, పక్షుల కిలకిలా రావాలతో నిండిన ఓ పార్కు, ఇలా మన క్రియేటివిటీని బట్టి మనం కుండీల్లోనే ఒక చిన్న అందమైన మీనియేచర్ గార్డెన్ని తయారు చేసుకోవచ్చండి. అలా తయారు చేసుకుంటే చూడడానికి రెండు కళ్ళు చాలవండి. సాధారణంగా అందరూ కూడా ఇప్పుడు నేను మీకు టబ్లో చూపించాను కదండి, ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. కేవలం ఇలానే తయారు చేసుకోవాలని ఏం లేదండి. మన క్రియేటివిటీని బట్టి, మన ఐడియాని బట్టి మనం ఇలాంటి టబ్స్ పెద్దవి కానీ చిన్నవి కానీ పెట్టుకుని దాంట్లో మట్టి కానీ లేదా మట్టి లేకుండా ఇసుక కానీ రాళ్ళు కానీ వేసుకుని అందమైన చిన్న చిన్న పూల కుండీలు లేదా పూల మొక్కలు, చిన్న చిన్న ఇల్లు పెట్టుకుని లేదా చిన్న గార్డెన్ తయారు చేసుకుని ఆ విధంగా మన క్రియేటివిటీని బట్టి మీనియేచర్ గార్డెన్ని మనం తయారు చేసుకోవచ్చండి. ఎందుకంటే మన ఇంటి చుట్టూ అనేక రకాల చెట్లు ఉంటాయి. ఇంకా రకరకాల ఇండోర్ ప్లాంట్స్ని కూడా మనం ఇళ్లల్లో పెంచుకుంటూ ఉంటామండి. కానీ ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మనం చిన్న చిన్న టబ్స్లో ఈ విధంగా చిన్న గార్డెన్ తయారు చేసుకుని చక్కగా ఒక టీ పై మీద కానీ, లేదంటే మన డ్రాయింగ్ రూమ్లో కానీ, డ్రెస్సింగ్ టేబుల్ మీద కానీ, లేదంటే స్టడీ టేబుల్ మీద కానీ పెట్టుకుంటే గనక మనసుకి చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుందండి. మన ఇంటికి అందం రావాలంటే తప్పకుండా ఈ మీనియేచర్ గార్డెన్ని ఏర్పాటు చేసుకోండి. మరి ఇదంతా చాలా కష్టం, చాలా శ్రమ అనుకుంటారేమోనండి. మరి మీకు ఆ కష్టం లేకుండా ఈ రోజుల్లో ఆన్లైన్లో కూడా మరి మీనియేచర్ గార్డెన్కి అవసరమైనటువంటి వస్తువులన్నీ కూడా దొరికేస్తున్నాయండి. వీటిలో మనకి ఆన్లైన్లో చిన్న చిన్న ఇళ్ళు దొరుకుతాయి, చిన్న చిన్న జంతువులు, పక్షులు, కొండలు, కోనలు, రకరకాల రాళ్ళు, డాల్ హౌసులు, ఇలాంటివన్నీ కూడా మనకు దొరుకుతున్నాయండి. మీరు కనుక ఆన్లైన్లో సెర్చ్ చేశారంటే మనకి ఏది ఇష్టమో అవన్నీ దొరుకుతాయి. వాటిని సెలెక్ట్ చేసుకుని వాటిని తెప్పించుకుని ఈ విధంగా మీనియేచర్ గార్డెన్ని మనం తయారు చేసుకోవచ్చండి. మరి ఇంకా ఆన్లైన్లో దొరికేటటువంటి వస్తువులు మంచి నాణ్యత కలిగిన రెసిన్ మెటీరియల్తో తయారు చేస్తారండి. కాబట్టి వాటిని మనం ఎంత వాడినా, తడిసినా, తుడిచినా పాడవు అనమాట. ఇంకా తుప్పు కూడా పట్టవండి. కాబట్టి మనకి నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా మనకి ఎప్పుడైతే తీరిక ఉంటుందో అలాంటి తీరిక సమయంలో వీటిని చక్కగా మనం ఈ విధంగా మన క్రియేటివిటీని బట్టి తయారు చేసుకోవచ్చండి. అంతేకాకుండా మన ఇంట్లో పిల్లలు ఉంటారు కదండి, పిల్లలకి క్రియేటివిటీ పెరగాలంటే ఇలాంటి వస్తువులన్నీ ఇచ్చి చక్కగా మీ క్రియేటివిటీని బట్టి ఇలాంటి Meaniature Garden ఒకటి తయారు చేయండి అని దానికి అవసరమైనటువంటి వస్తువులన్నిటినీ మీరు ఇచ్చేసారనుకోండి, వాళ్ళ క్రియేటివిటీ అంతా కూడా దాంట్లో చూపిస్తారండి. పిల్లలకి చాలా మంచి క్రియేటివిటీ ఉంటుందన్నమాట. వాళ్ళకి ఏదైనా సరే ఒక పని చేయమని మనం అవకాశం ఇవ్వాలే కానీ వాళ్ళు ఎంతో అందంగా తయారు చేస్తారండి. కాబట్టి ఈ విధంగా మన పిల్లల్ని ఇలాంటి పనుల్లో తప్పకుండా భాగస్వామ్యులు చేయాలన్నమాట. ఆ విధంగా పిల్లల్ని మనం ఇలాంటి పనుల్లో మనం భాగస్వాములు చేస్తే వాళ్ళల్లో క్రియేటివిటీ పెరుగుతుంది, ఓపిక పెరుగుతుంది. ఒక పనిని ఓర్పుతోటి ఓపికతోటి ఏ విధంగా చెయ్యాలి అనేది వాళ్ళకి చక్కగా అర్థమవుతుందండి. ఈ విధంగా తయారు చేసుకుని పిల్లలు చదువుకునేటటువంటి ఆ టేబుల్ మీద పెట్టుకుని ఆ పచ్చని ప్రకృతి చూస్తూ వాళ్ళు చదువుకుంటే గనక వాళ్ళకి చదువు బాగా వస్తుంది, స్ట్రెస్ అంతా పోతుందండి. అదేవిధంగా మనం ఆఫీస్ వర్క్ చేసుకునేటటువంటి టేబుల్ ఉంటుంది కదండి, ఆ టేబుల్ మీద ఇలాంటి చిన్న Meaniature Garden ఒకటి పెట్టుకుని మనం వర్క్ చేసుకున్న మనసుకు సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా లివింగ్ రూమ్లో మనం అయితే ఎక్కడ కూర్చుంటామో అక్కడ ఎదురుగా కనపడేటట్టు పెట్టుకోవచ్చు, లేదంటే టీవీ మీద పెట్టుకోవచ్చు, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవచ్చు. ఇక్కడ అక్కడ అని లేదండి, మనం ఎక్కడ పడితే అక్కడ. Meaniature Garden అంటేనే చాలా చిన్నగా ఉంటుంది కదండి, కాబట్టి ఎక్కడ పడితే అక్కడ మనం ఈ Meaniature Garden తయారు చేసుకుని మనం పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల ఎంతో మనసు ఆహ్లాదంగా ఉంటుందండి. ఆ ఇంటికి, ఆ గదికి, మనం పెట్టినటువంటి ఆ ప్లేస్కి చాలా అందాన్ని ఇవ్వడం మాత్రమే కాకుండా దీనివల్ల మనకి స్ట్రెస్ తగ్గిపోతుంది, మనసు సంతోషంగా ఆహ్లాదంగా ఉంటుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి Meaniature Garden ఒకటి తప్పనిసరిగా తయారు చేసుకోండి. దీనికి ఎంత చిన్న వస్తువులైనా మనం ఉపయోగించవచ్చండి. ఉదాహరణకి మనం వీటిని కొనకూడదు, కొనకుండానే మనం తయారు చేసుకోవాలి వస్తువులేమి అనుకుంటే గనక మీరు కొబ్బరి చిప్పలు ఉపయోగించుకోవచ్చండి. మన ఇళ్ళల్లో బోల్డన్ని కొబ్బరి చిప్పలు ఉంటాయి, కొబ్బరి చిప్పలు ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఎవరైనా ఇల్లు కడుతుంటే ఆ ఇంట్లో గులకరాళ్ళు దొరుకుతాయండి, అలాంటివి తెచ్చుకోవచ్చు. ఇంకా కొత్తగా కట్టేటటువంటి ఇళ్ళల్లో ఇళ్ళల్లో పాలరాయి ముక్కలు కూడా ఉంటాయండి, వాటిని తెచ్చుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న మొక్కల్ని కొబ్బరి చిప్పల్లో కొంచెం మట్టి వేసి చిన్న చిన్న మొక్కల్ని వేసి పెంచుకుని అవి కొంచెం పెరిగిన తర్వాత వాటిని వేసుకోవచ్చండి. అదేవిధంగా మనకి గరిక ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది కదండి, కాబట్టి ఆ గరికను కూడా తెచ్చుకుని ఈ కుండీల్లో మనం పెట్టుకోవచ్చండి. ఈ విధంగా మనం చక్కగా ఎంత చిన్న టబ్ అయినా సరే అందమైనటువంటి ఓ గార్డెన్ని లేదా ఒక పార్కుని ఆ విధంగా మనం తయారు చేసుకుని మనం ఇళ్లల్లో పెట్టుకోవచ్చండి. కాబట్టి తప్పకుండా ఈ మీనియేచర్ గార్డెన్ని తయారు చేసుకోండి. మీరు ఆన్లైన్లో తెప్పించుకోవడం ఇష్టం లేకపోతే మన ఇంటి చుట్టూ దొరికేటటువంటి ఎండిపోయినటువంటి పుల్లలు, రాళ్ళు, ఇసుక, ఇంకా ఎండిపోయిన కొమ్మలు, ఇంకా ఈజీగా బతికేటటువంటి చిన్న చిన్న షో ప్లాంట్స్, వీటన్నిటిని మనం ఉపయోగించుకోవచ్చండి. ఉపయోగించుకుని మన ఇళ్లల్లో తప్పకుండా చిన్న చిన్న బొమ్మలు ఏవో ఒకటి ఉంటాయి కదండి, ఏ బొమ్మనైనా ఉపయోగించుకోవచ్చు. ఒక బుద్ధుడు బొమ్మే పెట్టాలని ఏం లేదండి, దేవుళ్ళ బొమ్మలు కూడా పెట్టుకోవచ్చు, లైటింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మన క్రియేటివిటీని బట్టి మనం తయారు చేసుకోవచ్చండి. కాబట్టి ఏదైనా ఒక సండే మీకు ఖాళీ ఉంటే కనుక మీరు మీ పిల్లలు కలిసి కూర్చుని తప్పనిసరిగా ఇలాంటి మీనియేచర్ గార్డెన్ ఒకటి తయారు చేసుకోండి. తయారు చేసుకుని ప్రతి గదిలోనూ పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకుంటే కనుక మీ రూమ్కి అందం వస్తుంది, మీరు ఎక్కడ పెట్టారో ఆ ప్రాంతానికి అందం వస్తుంది. ఇంకా నేను దీన్ని నా చేతితో తయారు చేశాను అని చెప్పి పిల్లలు చాలా హ్యాపీగా గర్వంగా ఫీల్ అవుతారండి. ఇంకెందుకు ఇంకా ఇలాంటివి మీరు తయారు చేసి ఎవరిదైనా పుట్టినరోజు అయిందనుకోండి, ఏదైనా పెళ్లి రోజు అయిందనుకోండి, ఏదైనా ఫంక్షన్స్ అయినాయి అనుకోండి, అలాంటప్పుడు మీరు గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా బాగుంటుంది. లేదంటే మన ఇంటికి ఎవరైనా క్లోజ్ ఫ్రెండ్స్ వచ్చారండి వచ్చారనుకోండి, లేదా బంధువులు చుట్టాలు ఎవరైనా వచ్చారనుకోండి, అలాంటప్పుడు కూడా ఇలాంటి చిన్న గార్డెన్ తయారు చేసి ఇచ్చారంటే మిమ్మల్ని ఎప్పటికీ వాళ్ళు మర్చిపోరండి. కాబట్టి ఇది చాలా తేలిక అనమాట. మెయింటెనెన్స్ కూడా ఇది చాలా లో మెయింటెనెన్స్ అండి. దీనికోసం ఓ డబ్బాలు డబ్బాలు నీళ్లు పోయాల్సినటువంటి అవసరం కూడా లేదనమాట. కొంచెం నీళ్లు అలా లైట్గా మనం ఒక గ్లాస్ తోటి చిలకరిస్తే సరిపోతుందండి. మొక్కలు వాడిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇంకా మీనియేచర్ గార్డెన్కి ఎక్కువ ఎరువులు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదండి. లైట్గా మనం ఎరువు కంపోస్ట్ లాంటిది లేదా కిచెన్ కంపోస్ట్ లాంటిది కొంచెం ఎప్పుడో ఒకసారి నెలకు ఒకసారి ఇచ్చుకున్నా ఇవి ఫ్రెష్గా వాడిపోకుండా ఉంటాయి అన్నమాట. కాబట్టి చాలా లో మెయింటెనెన్స్. ఇంకా కొంతమందికి గార్డెన్ పెంచుకోవడానికి అసలు ప్లేస్ ఉండదండి. ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు, ఇంకా బయట ఆరు బయట మొక్కలు పెంచుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు. అలాంటి వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అండి. కాబట్టి ఇలాంటి బౌల్స్ కానీ పెద్ద పెద్ద టబ్స్ కానీ తెచ్చుకుని చక్కగా ఇలాంటివి తయారు చేసుకుని మనం మన ఇంట్లో అక్కడక్కడ అలంకరించేసుకున్నామంటే వీటిని మెయింటైన్ చేయడం చేసుకోవడము చాలా ఈజీయే, ఇంకా చూడడానికి అందంగా ఉంటుంది. ఇంకా ఒక గార్డెన్ మనం పెంచుకున్నాము అనేటటువంటి తృప్తి కలుగుతుందండి. మరి చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.